వాస్తు ప్రకారం ఇంట్లో హనుమాన్ ఫోటో పెట్టాలనుకుంటే ఈ విషయాలు గుర్తుంచుకోండి. హిందూ మతాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరి ఇంట్లో దాదాపు హనుమంతుని ఫోటో అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఆంజనేయుడి ఫోటో ఇంట్లో ఉంటే అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని చాలా మంది నమ్ముతారు. ఈ సందర్భంగా మన ఇంట్లో ఉండే హనుమంతుడి ఫోటోలు ఎలా ఉండాలి, ఎటువైపు ఉంచాలి, ఎలాంటి భంగిమలో ఉండే ఆంజనేయుడి ఫోటోలతో శుభ ఫలితాలొస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ దిశలో వాస్తుశాస్త్రం ప్రకారం హనుమంతుడి ఫోటోను ఎల్లప్పుడూ దక్షిణ దిశలోనే ఉంచాలి. అది కూడా కూర్చున్న భంగిమలో ఎరుపు రంగులో ఉండే ఫోటోనే ఉంచాలి. దక్షిణాభిముఖంగా ఉన్న హనుమంతుని చిత్రం మరింత పవిత్రమైనది. ఎందుకంటే ఆంజనేయుడు ఈ దిశలోనే తన ప్రభావాన్ని ఎక్కువగా చూపాడని పండితులు చెబుతారు. ఈ దిశలో హనుమంతుడి ఫోటో పెట్టడం వల్ల దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయట. మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఉత్తరం వైపు చూస్తున్నట్టు మీ ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలో ఆంజనేయుడు ఉత్తరం వైపు చూస్తున్నట్టు ఉండేలా చూసుకోవాలి. ఉత్తరముఖి హనుమంతుని రూపంలో ఉండే ఈ రూపాన్ని పూజించటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. పంచముఖి హనుమాన్. వాస్తు ప్రకారం పంచముఖి హనుమంతుని ఫోటో ఉండే ఇంట్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సంపద కూడా పెరుగుతుంది. మీ కుటుంబంలోని ఆటంకాలు, వ్యాధులు వంటివి దూరమవుతాయి. శత్రువుల బాధ తొలగిపోతుంది. పంచముఖి హనుమంతుని ఫోటోను ఇంట్లోని ప్రధాన ద్వారం పైన ఉంచొచ్చు, లేదా అందరికీ కనిపించే ప్రదేశంలో పెట్టొచ్చు. ఇలా చేయటం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. శ్రీరాముడిని నమస్కరిస్తూ మీ ఇంటికి అతిథులు వచ్చి కూర్చునే గదిలో శ్రీరాముడిని నమస్కరిస్తున్న ఫోటోను ఉంచాలి. ఈ చిత్రంలో చూపినట్టు శ్రీరాముని పాదాల దగ్గర హనుమంతుడు కూర్చున్న ఫోటోను ఉంచాలి. లేదా శ్రీరాముని భజన చేస్తున్న హనుమంతుని ఫోటో ఉంచొచ్చు. ఇలా చేయటం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. పర్వతాన్ని ఎత్తుతున్నట్టు మీ ఇంట్లో హనుమంతుని ఫోటోలో పర్వతాన్ని ఎత్తుతున్నట్టు ఉండే ఫోటోను ఉంచటం వల్ల ధైర్యం, బలం, విశ్వాసం, బాధ్యతాయుతమైన భావాన్ని పెంపొందించుకుంటారు. ఈ భంగిమలోని ఫోటో వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అస్సలు భయపడరు. ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం కనుగొంటారు. వీర హనుమంతుని పూజించటం ద్వారా భక్తుల ధైర్యం కూడా పెరుగుతుంది.
శ్రీరాముని భజన చేస్తూ. మీ ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలో శ్రీరాముని భజన చేస్తున్న భంగిమలో ఉంటే మీకు భక్తి, విశ్వాసం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీటి కారణంగా మీరు జీవితంలో విజయాలను సాధిస్తారు. తెల్లని రంగులో. వాస్తు ప్రకారం ఉద్యోగంలో ప్రమోషన్ పొందటానికి తెల్లని రూపంలో ఉండే హనుమంతుని ఫోటోను ఉంచాలి. రాముని కౌగిలించుకుంటూ. ఈ చిత్రంలో హనుమంతుడిని రాముడు కౌగిలించుకుంటాడు. ఈ ఫోటో ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో ఐక్యత, సమాజంలో స్నేహపూర్వక స్వభావాన్ని కొనసాగించే అద్భుతమైన చిత్రం ఇది. ఇది మీ ప్రేమ భావాలను పెంచుతుంది. ధ్యానం చేస్తున్న హనుమాన్. మీ ఇంట్లో కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్న భంగిమలో ఉండే హనుమంతుని ఫోటో ఉంటే మీ మనసులో శాంతి, ధ్యానం కూడా మెరుగవుతాయి. మీరు ధ్యానం, మోక్షం వంటి కోరికలు ఏమైనా పూర్తి కావాలంటే ఈ ఫోటోను మీ ఇంట్లో ఉంచుకోవాలి. ఆశీర్వదిస్తున్న ఆంజనేయుడు. హనుమంతుడు కుడి మోకాలిపై కూర్చొని ఆశీర్వదిస్తున్న ఫోటో మీ ఇంట్లో ఉంటే సంక్షోభాలను సులభంగా అధిగమిస్తారు. ఈ భంగిమలో ఉండే హనుమంతుని ఫోటో దక్షిణ దిశలో ఉంచాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.